25,000 మంది ఎస్జిటిల బదిలీ ఉత్తర్వులు విడుదల చేసిన విద్యాశాఖ. మొత్తం 40,000 మంది ఉపాధ్యాయులు బదిలీ.
ఇచ్చేస్తాను.
విజయవంతంగా ముగిసిన బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ. 21,000 పోస్టులు భర్తీ చేయాల్సి ఉంటుందన్న అధికారులు. సో విద్యాశాఖ చేపట్టిన టీచర్ల బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ విజయవంతంగా పూర్తయింది. ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న 25,000 మంది సెకండరీ గ్రేడ్ టీచర్లు బదిలీలు అయితే ఉత్తర్వులు అయితే అందాయి. వీరితో పాటు స్కూల్ అసిస్టెంట్లు, హెచ్ఎంలు అంతా కలిపి ఇప్పటివరకు 40,000 మంది స్థానచలనం కలిగింది. కొత్తగా కేటాయించిన స్థానాల్లో వీలైనంత త్వరగా చేరాలని, విద్యార్థుల బోధనకు ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ అయితే తెలియజేసింది. ఎట్టకేలకు కొలిక్కి అయితే వచ్చింది. టీచర్ల బదిలీలు, పదోన్నతుల వ్యవహారం, కోర్టు వివాదాలు, ఉపాధ్యాయ సంఘాల అభ్యంతరాలు అన్నీ కూడా కొన్నేళ్ళుగా జటిలంగా మారాయి. జిల్లాల పునర్విభజన తర్వాత 317 జీవో అమలు సందర్భంగా కూడా వ్యవహారం అనేక సమస్యలకు అయితే దారితీసింది. సీనియారిటీ ప్రాతిపదికగా తీసుకోవటం వల్ల జూనియర్లు దూర ప్రాంతాలకు వెళ్లారని, భార్యాభర్తలు వేరువేరు ప్రాంతాల్లో పనిచేయాల్సి వస్తుందని ఆందోళన కూడా వ్యక్తమైంది. కాగా ప్రభుత్వం ఇవన్నీ కొలిక్కి తీసుకొచ్చినట్లు అధికారులు అయితే చెబుతున్నారు. మరోవైపు బదిలీలు, పదోన్నతులపై కూడా ఉపాధ్యాయ వర్గాలు హర్షాతిరేకాలు అయితే తెలియజేస్తున్నాయి. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏది ఏమైనా ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు telangana లో ఉద్యోగులందరికీ కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.